అయా రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ గారి చేత ఈ రకంగా మాట్లాడిచ్చింది ఇవాళ. సరే, నేను వచ్చిన ప్రతిసారి మీరు నీళ్ళ గురించి కొట్లాడండి సార్, జర అసెంబ్లీలో మాట్లాడండి సార్ అని అడుగుతున్నారు. నాకు అవకాశం వస్తే మాట్లాడతా అని చెప్పిన, ఇక్కడ మన స్పీకర్ గారు ఇస్తే కదా మాట్లాడాల్సింది మేమని. సరే, నా అదృష్టం కొద్దీ మా అధ్యక్షుల వారు, మా నాయకులు కేసీఆర్ గారు దీనిపైన నన్నే మాట్లాడమని చెప్పిండ్రు. ధన్యవాదాలు వారికి. మీ ముఖ్యమంత్రి కంటే దూరంగా ఏం లేడు, రెండు కామెంట్స్ బంద్ చేయండి. ఇక మీ ముఖ్యమంత్రి కంటే దగ్గరనే ఉన్నాడు, ఎక్కువ మాట్లాడొద్దు ఇక నాకు ముందట, ఎక్కువ మాట్లాడుకుని మూసుకోండి. అధ్యక్ష, మాట్లాడితే ఆ రైతులకే వినిపిద్దాం ఈ విషయం కూడా అని మొత్తం చదివి వినిపించిన అధ్యక్ష తెలుగులో ఫోన్లోనే. నేను మొన్న పోయినప్పుడు ఒక తండ పోతుంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ పెద్ద మట్టి గుట్టలు కనబడుతున్నాయి. ఆగినా మళ్ళీ ఎందుకు వచ్చినాయి ఈ గుట్టలు, మట్టి గుట్టలు అని. బావులు తీయడం మొదలైంది అధ్యక్ష. మళ్ళీ సరే చూద్దాం ఈ బావికి ఎంత ఖర్చు అయింది, నీళ్ళే నూరుతున్నాయి అని చెప్పి కారు దిగి బావి దగ్గర పోయినప్పుడు అక్కడి నుంచి గొర్రెలు వస్తున్నాయి, గొర్రెలు కాసుకునే రైతులు, గొర్రెల కాపర్లు కూడా సోదరులు కూడా వచ్చారు. వాళ్ళకే చేసిన అధ్యక్ష వెంకట్రాములు, రాజయ్య ఇద్దరు ఎందుకు రైతుల గురించి అనగానే భయపడుతున్నారు, గొర్రె కాపర్లు రైతులు అనగానే భయపడుతున్నారు అధ్యక్ష? వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను, ఎందుకంటే ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడాలి. మాట్లాడినా మీలాగా కమిషన్లు ఇచ్చిన మాట్లాడలేదు, నేను రైతులతో మాట్లాడినా.